ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం భజగోవిందం 63వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ప్రియమైన వస్తువు ఏదో దాన్ని తెలుసుకుంటూ ముగించుకున్నాం. నిన్న అసలు ప్రియమైనది ఏంది, రుచి అనేది ఏంటి తెలియాలి ముందు మనకి. ఎప్పుడైతే రుచిగా ఉందని తెలుస్తావో దాని వెంటే పడతావు నువ్వు, ఇంకో దాని మీద ఆసక్తి ఉండదు. రుచి అనేది రసం. ఆ రసం అనేది రసస్వరూపుడు, ఈ సృష్టికి ఆధారమైన పరమేశ్వరుడు. ఏది వచ్చినా ఆయన నుంచి వస్తుంది. అది తెలియాలి ముందు మనకి. ఆనందం అనే రసాన్ని పొందవచ్చు. అప్పుడు మనం ఏ దేనికోసం వెతుకుతున్నామో అది అతని దగ్గరే ఉన్నది. అతనో ఆమె తెలియదు. ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఏది ఉన్నదో అక్కడే ఉన్నది. అక్కడ ఉంటేనే మనకు లభిస్తుంది అది. రసం అంటే ఏంటి? రుచి. అన్ని ఆనందాలు లభిస్తాయి ఆ రుచి కనుక మనకు తెలుసుకుంటే. రసం అనే పేరు తృప్తికి, మధురానికి ప్రసిద్ధి. రసం అంటే తృప్తి. అది ఎప్పుడు మధురమైన పదార్థం తిన్నప్పుడు మనకు వస్తుంది. తృప్త భవిష్యామి అంటుంది వేదం. తృప్త భవిష్యామి. ఈ లోకంలోనే ఉందని మనం అవన్నీ కూడా ఆనందంగా అనుభవిస్తూ ఉన్నాం. మధుర పదార్థాలు తింటున్నాం మనం, ఎన్నో రకాలు, ఒక రకం కాదు. ఎవరికి ఏది ఇష్టమో అది తింటూ ఉన్నాం. మధుర పదార్థాల్లో తింటే తృప్తి, కొంతమంది వింటే తృప్తి, కొంతమంది చూస్తే తృప్తి, ఇలా రకరకాలుగా ఉంటుంది తృప్తి అనేదానికి. ఆ తృప్తి అనేది ఎక్కడున్నది అని మనం ఎప్పుడు ఆలోచన చేస్తే, బాగా మంచి ఆహారం తిన్నావు, తృప్తిగా తిన్నావు, ఏమంటావు అప్పుడు? నేను హాయిగా ఉన్నానండి అంటావు. బాగా తిని తృప్తిగా ఉన్నానంటావు నువ్వు. ఇంకా పెరిగితే హాయిగా ఉన్నానంటావు. ఇంకా ఒకటికి రెండు సార్లు తింటే అనుకోండి, తృప్తి తీరా తిన్నావు అనుకోండి, ఏమంటాను? అబ్బా హాయిగా ఉన్నానంటావు. రుచిలో ఉన్నది అసలు ఏంటది? ఆ పరమాత్మను ఎప్పుడైతే తెలిసిందో మన ఆలోచనలన్నీ కూడా అటు కదులుతాయి. పదార్థాల్లో రుచి ఉందని నాలుగు కూరలు తింటున్నాం మనం.
ఎందుకు? ఒక్క కూర చాలు వాస్తవంగా. 4-5 రకాలు మనం చేస్తున్నప్పుడు మనం ఫంక్షన్కి వెళ్ళేట్టుకుంటే ఎన్ని రకాలు ఇవాళ? 1 2 కాదు, పోటా పోటీలో పెడుతున్నారు మొత్తం 40 రకాలు, 50 రకాలు. అసలు తినగలరా? అది ఎంతెంత ఖర్చు చేస్తున్నారు చూడండి, వృధా ఖర్చు. ఎవరు తింటారు ఇవాళ? బీపీలు షుగర్లు ఎక్కువ ఉన్న వాళ్ళే అంత అక్కడికి వచ్చేది. తిన్నా కూడా అరగించుకోలేరు కదా, ఏదో అట్లా టచ్ చేస్తున్నారు, వెళ్తున్నారు, వృధా చేస్తున్నారు. మనకి ఎంత కావాలో, ఎంత తృప్తిగా ఉండాలో అంత మనం వాళ్ళు తయారు చేసి పెడితే హాయిగా ఉంటారు. అనేక రకాల పదార్థాలు, రుచి పదార్థాలని వాటితో చేస్తున్నాం. 4 కూరలు కాదు, 40 కూరలు రకరకాలుగా చేస్తున్నారు. అది తిన్న తర్వాత ఏమవుతుంది? మరలా డ్రింక్స్, కొంతమంది టీ తాగేవాళ్ళు, కొంతమంది కాఫీ తాగేవాళ్ళు, కొంతమంది బ్రూ తాగేవాళ్ళు, కొంతమంది గోల్డ్ స్పాట్, ఏ స్పాట్ ఏదో స్పాట్, మజాలు భుజాలు ఏ ఉన్నాయో అన్నీ కూడా దానిలో తృప్తిందని తాగుతూ ఉన్నాం మనం. ఒక్కోరికి ఒక్కో రకం తృప్తి. నీకు టీ తృప్తి అయితే ఇంకోళ్ళు గ్రీన్ టీ తృప్తి, అది లేకపోతే అమ్మో నా బతకలేను అంటాడు ఒక్కొక్కడు. ఎందుకని? అది అలవాటు అయిపోయింది. అది ఎవరికి ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఆ పరమాత్మ నుంచే వచ్చింది. ఇది తెలుసుకోవాలి. దీనికోసం మనం ఇన్ని రకాలుగా చెప్పుకోవటం. వస్తువు ప్రధానం కాదు, రుచి ప్రధానం. ఆ ఒక్కదాన్ని తొలగించితే చాలు, అర్థమయ్యి పూర్ణ స్వరూపం అర్థమవుతుంది. తృప్తి అనేది ఆ పరమేశ్వరుడి దగ్గరే ఉన్నది, వస్తువులు లేదు అని ఎప్పుడైతే తెలిసిందో నీకేమైతే పూర్ణానందం వస్తుంది. చెవికి ఏం ఇష్టం ఉంటుంది? మంచి సంగీతం వినాలని ఇష్టం ఉంటుంది. నాలుగుకి తృప్తిగా తినాలనిపిస్తుంది. ముక్కుకి మంచి వాసన చూడాలనిపిస్తుంది. కంటికి మంచి దృశ్యం చూడాలనిపిస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా ఈ పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయో వాటి ద్వారా మనం ఆస్వాదిస్తున్నాం. వాటికి ఆధారమైంది ఎవరు? కన్ను చూస్తుంది, కానీ ఏం చేస్తుంది? అందరి కళ్ళు ఉన్నాయి, గుడ్డివాడికి కూడా కళ్ళు ఉన్నాయి, కానీ చూడలేడు. నీకు కన్నుంది, నీకు చూపున్నది, అతను చూపు లేదు. అతను మనిషే, హాయిగా జీవిస్తున్నాడు నీలాగానే. ఆ చూపు ఇచ్చింది ఎవరు? ఒక్కసారి అట్లా ప్రశ్నించుకున్నప్పుడు అసలు మనకి ఎంత తృప్తిగా ఉంటుందో. పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆ దృష్టి ఉంది నాకు దానివల్ల నేను చూస్తున్నాను. చెవులు ఉన్నాయి, ఏం ప్రయోజనం కొంతమందికి? ఏమి అంటే బ్రహ్మచెవుడు అంటారు చూడండి, ఆ పక్కనే కూర్చొని గట్టిగా మాట్లాడినా కూడా వినపడదు. నాకు తెలిసిన స్నేహితుడు ఉన్నాడు ఆయన, చాలా మంచి ఆయన. ఇదే ప్రాబ్లం ఆయనకి. పెదాల కదలతో మాట్లాడతాడు, వింటాడు. ఎంతసేపు అది చూడండి, దుర్భరం అంటున్నాడు ఆయన. కనీసం అమెరికా నుంచి వాళ్ళ అబ్బాయి పంపించినట్టు 2-3 లక్షలతో చెవికి మిషన్లు తెప్పించినా కూడా అవి పనిచేయట్లేదు. చెవి ఉన్నది కానీ నీకు అర్థం కావట్లేదు దాని విలువ. కన్ను ఉన్నది నీకు అర్థం కావట్లా. నాలుక ఉన్నది అర్థం కావట్లా. ఈ పంచ జ్ఞానేంద్రియాలు ప్రతి వారికి ఉన్నాయి, లేకుండా అంటూ లేనే లేవు. కానీ ఆ ఏదోలే అందరికి ఉన్నట్టే నాకున్నది అని అంటే ప్రయోజనం లేదు. నువ్వు చూస్తున్నా, వింటున్నా, తింటున్నా, ఏం చేస్తున్నా కూడా దీనికి ఆధారమైన శక్తి ఉన్నది. నాలుకేందో ఒక వస్తువే కదా, ఏముంది దాని మీద? అది చర్మంతో తయారు చేయబడింది, దాని మీద వేస్తే రుచి ఎంతసేపు ఉంటుంది అక్కడ? ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ ఒక్క సెకండ్ ఒక నిమిషం కూడా ఉండదు అక్కడ. అది లోపలికి వెళ్ళిపోయిన తర్వాత తర్వాత జరిగే క్రియ మనకి ఎప్పుడైతే ఉందో తెలిసిందో దాని మీద ఒక విరక్తి కలుగుతుంది. షుగర్ పేషెంట్లు ఉన్నారు, మంచి పదార్థాలు వెళ్తారు, తినాలనే కోరిక నాలుక కోరుతుంటుంది, వెళ్దాం పదాని, కాళ్ళు లాగుతుంటాయి అక్కడ అటే వెళ్ళాలని. కానీ అప్పుడు ఏం చేస్తావు నువ్వు? నువ్వు చెప్తావు అది తింటావు నీవు అంతే, ఒక్క క్షణం తిన్నావు, తర్వాత ఈ దేహం అంతా అనుభవించాలి. కాళ్ళు తీసేసిన వాళ్ళు ఉన్నారు, వేళ్ళు తీసేసిన వాళ్ళు ఉన్నారు. అసలు ఎంతమంది నాకు, ఎంతోమంది నాకు కనపడుతుంటారు. ఏంటయ్యా కాలు యాక్సిడెంట్? కాదండి, షుగర్ వల్ల. ఎందుకని? తను తప్పు చేశాడు. తప్పు చేసింది ఏంటిది? నాలుక. నాలుకని ఆధారం ఏంటిది? మనస్సు. మనసుకు ఆధారం ఏంది? బుద్ధి. ఆ బుద్ధి నిర్ణయం చెబుతుంది, కానీ నువ్వు వ్యతిరేకుతున్నావు. నువ్వు చెప్తానే ఉంది అది. నువ్వు తిన్నావా రేపొద్దున దేహం అంతా బాధపడాలి. ఎప్పుడైతే ఈ ఆలోచన కలిగిందో పరమాత్మ స్వరూపం మీద నీకు ఎంత అమితమైన ప్రేమ కలుగుతుంది. అందువల్ల ఇష్టమైతే చక్కగా మాట్లాడతావు, నువ్వు తృప్తిగా ఉందంటావు. నీకు ఇష్టం లేదు ఏం చేస్తావు? ఆ వ్యక్తిని కూడా అసహ్యించుకుంటావు. ఇష్టాయిష్టాలని ఎక్కడున్నాయి? నీలోనే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ భావం మారిందో అసలు నీకు పగవాడంటూ ఉండడు. నువ్వు చేసుకోవాల్సింది అదే. పగ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? నీలోనే ఉంది. అంతకుముందు హాయిగా అందరం కలిసే ఉన్నాం, మరి వాళ్ళు ఎక్కడొచ్చింది? ఏదో చిన్న మాట వచ్చింది, దాని మీద గొడవ గొడవ చేస్తున్నారు. అందువల్ల వేదాంత వాక్యేసు సదారమంత అంటారు. బ్రహ్మ విషయం తెలుసుకోవాలంటే వేదాంతం బాగా పట్టాలి. పట్టాలంటే ఏంటి? దానిలో మునిగి తేలమంటాం కదా, చక్కగా ఆనందంగా అనుభవిస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా అనుభవిస్తూ ఉండాలి.
ఒక్క క్షణం కాదు, ఆ నిద్రపోయేటప్పుడు కూడా ఆ నిద్రలో వచ్చే కల కూడా దానికి సంబంధించింది రావాలి. ఎందుకు వస్తుంది అట్లా? నీ ఉదయం నుంచి సాయంకాలం దాకా నువ్వు చేసేటువంటి కర్మ ఏది ఉందో ఆ కర్మ ఫలితాలే కొన్ని వస్తుంటాయి దాంట్లో. నువ్వు ఈ ఆలోచనలు ఎప్పుడు పరమాత్మ తిరుగుతూ ఉన్నాయో ఆ పరమాత్మ సంబంధించినటువంటి ఆలోచనలన్నీ కూడా నీకు వస్తాయి. అంతే తప్ప నువ్వు చూడండి, కళ్ళు అనేక రకాలు రావచ్చు, అది నీకు సంబంధించింది కాదు. ఏదొస్తో తెలియదు కానీ వస్తుంది. కళ రాకుండా ఉండేవాళ్ళు చాలా తక్కువ, నాకు వేళ్ల మీద లెక్కేయచ్చు వాళ్ళు. కానీ వాళ్ళు సుఖ నిద్రపోతారు. మళ్ళీ పగలంటే నిద్రపోవాల్సిన పని లేదు, ఎందుకు రాత్రి హాయిగా నిద్రపోయారు. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, పరమేశ్వర స్వరూపం అన్నది అన్నిట్లో ఉన్నదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.